Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి తీపి కబుర్నైతే అందించింది. ఇక రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పన్నెండు వేల వరకు భారీగా డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. ఇక ఈ మూడు పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండి ఆన్లైన్లో స్టేటస్ అనేది కూడా ఉన్నటువంటి రైతులకు మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా నేరుగా రైతులకు అందజేయడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ప్రభుత్వం ఈ పథకం ద్వారా వాయిదాను ప్రతి నెల, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతుల బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా బదిలీ చేస్తూ వస్తుంది. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద కోట్లాది మంది రైతులు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు సహాయం అనేది కూడా పొందుతున్నారు. ఇక ఈ ఆరు వేలను కూడా పన్నెండు వేల వరకు పెంచాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులను కోరడం జరిగింది. ఇక రైతులందరూ కూడా పన్నెండు వేల వరకు పెంచాలని అయితే డిమాండ్ చేశారు. ఈ మొత్తాన్ని కూడా మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంకు ఖాతాలను రెండు వేల రూపాయల చొప్పున బదిలీ చేస్తారు. ఇప్పటి వరకు దాదాపుగా ఈ పథకం పంతొమ్మిది విడతలు వచ్చాయి. రైతులందరూ కూడా ఇరవయో విడత ఎప్పుడా అని ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఈ పథకం వాయిదాలను ప్రతి నెల ప్రతి నాలుగు నెలలకు ఒకసారి బదిలీ చేస్తూ వస్తుంది. ఇక పంతొమ్మిదో విడత ఫిబ్రవరి నెలలో విడుదలైంది. దాదాపు నాలుగు నెలలైంది కాబట్టి ఇరవయో విడత జూన్లో అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది. కానీ అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలను కూడా అందిస్తారు. ఈ పథకం ప్రయోజనం పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది.
ఇక ఈసారి కూడా రైతులు ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అందజేస్తారు. దీన్ని నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. మీరు సకాలంలో డబ్బు పొందాలనుకుంటే ఈ మూడు పనులు చేయండి. మొదట భూమి ధృవీకరణ అంటే మీ భూమి గురించి సమాచారాన్ని సేకరించాలి. రెండవది ఈకేవైసీ అంటే మీ మొబైల్ నెంబర్ను ఆధార్తో అనుసంధ అనుసంధానం చేయాలి. మూడవది ఆధార్ బ్యాంక్ లింకింగ్ అంటే మీ ఆధార్ కార్డును బ్యాంకు ఖాతాలకు లింక్ చేయాలి. వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకోవడానికి ఈ పనులు సకాలంలో కూడా పూర్తి చేయండి. డబ్బులు వచ్చాయో లేదో తనిఖీ చేయాలంటే రైతుల ప్రధానమంత్రి కిసాన్ పోర్టల్లో లబ్ధిదారుల స్టేటస్ సెలెక్ట్ ఉపయోగించి వారి పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో, వాయిదా ఎప్పుడు చెల్లించబడుతుందో తనిఖీ చేసుకోవచ్చు. ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే సంబంధిత అధికారిని సంప్రదించి దాన్ని సరిదిద్దుకోవచ్చు. ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసింది. ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ పథకంలో ఒకటిగా నిలిచింది. ఇది ఆర్థిక సహాయం అందించడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను, వ్యవసాయ ఉత్పాదకతను బలోపేతం చేయడము ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకొని నేను చెప్పినటువంటి మూడు పనులు వెంటనే ఏ రైతులైతే పూర్తి చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. Thank you for watching our video.